Hello friends, welcome to my channel. 14 ఏళ్ల వనవాసం, ఎన్నో కష్టాలు పడ్డాడని మన రామయ్య. అయోధ్య పోరాటం ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఎంతోమంది పోరాటం, 500 ఏళ్ల కన్నీటి పోరాటం, 5 శతాబ్దాల హిందువుల కల, ఎంతోమంది ప్రాణత్యాగం, ఇంకొంతమంది జైలు జీవితం. మనం అందరూ ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చిందండి, జనవరి 22. మన దేశం రామరాజ్యంగా మారుతుంది అని మనం ఎప్పుడు వింటామని కానీ చూస్తామని కానీ అనుకోలేదు. ఈరోజు అయోధ్యలో మన శ్రీరామచంద్రుని ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఆ శ్రీరాముని ఆశీస్సులు ఎప్పుడు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీరాముని ఆశీస్సులు నాకు కూడా అక్షంతల రూపంలో దొరికాయండి. నాకు ముందుగా దొరకలేదండి, కానీ సంక్రాంతి రోజు ఈవినింగ్ నాకు తెలిసిన వాళ్ళు పంపించారండి నాకు. ఆ శ్రీరాముని పాదాలు తాకిన అక్షంతలు 2 దొరికినా చాలండి, జన్మధన్యం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ అని అనుకుంటే చాలు మన కష్టాలను తీరుస్తాడండి మన రామయ్య. అలాగే నేను ఈరోజు శ్రీరామునికి 5 దీపాలతో పూజ చేసుకున్నానండి. శ్రీరామునికి ధూపదీప నైవేద్యాలతో నేను ఇలా పూజ చేసుకున్నాను. ఒకప్పుడు మనం రావణాసురుడు మరణించినప్పుడు దీపావళి చేసుకున్నాము, ఎందుకంటే హింస అనేది ఇంక ఉండదు అని. మళ్ళీ ఇప్పుడు దీపావళి చేసుకుంటున్నాము, ఎందుకు అంటే మళ్ళీ రామరాజ్యం వచ్చిందని. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై జై రామ్ సీతారాం, జై జై రామ్ సీతారాం, జై జై రామ్ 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 సీతారాం. జై Shriram. Hello friends, welcome to my channel. 14 ఏళ్ల వనవాసం, ఎన్నో కష్టాలు పడ్డాడని మన రామయ్య. అయోధ్య పోరాటం ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఎంతోమంది పోరాటం, 500 ఏళ్ల కన్నీటి పోరాటం, 5 శతాబ్దాల హిందువుల కల, ఎంతోమంది ప్రాణత్యాగం, ఇంకొంతమంది జైలు జీవితం. మన అందరూ.